Man of masses N T R War two తర్వాత డ్రాగన్ షూటింగ్ తోనే బిజీ అవుతాడని తేలిపోయింది. షెడ్యూల్ కూడా కన్ఫర్మ్ అయింది. కట్ చేస్తే ఇంతలో దేవర నుంచి అప్డేట్ వచ్చేసింది. ఏకంగా సీన్లోకి బాలీవుడ్ మెగాస్టార్ అమితాబ్ నే దించుతున్నారు. కొరటాల శివ నిజంగానే ఈ విషయంలో చాలా పెద్ద స్టెప్ తీసుకున్నాడు. ఓ రకంగా ఇది తనకి చాలా పెద్ద అచీవ్మెంట్. ఇంతకీ అమితాబ్ ని ఇందులో ఏ పాత్ర కోసం తీసుకుంటున్నారు? తన కోసమే ఎందుకు కథని చాలా వరకు మార్చాల్సి వస్తుందన్న ప్రచారం పెరిగింది. ఏకంగా పన్నెండు మంది కొత్త అసిస్టెంట్ రైటర్లని తీసుకున్న కొరటాల శివ దేవర టూ స్క్రిప్ట్ లో చాలా మార్పులు చేస్తున్నాడట. ఆల్రెడీ ఎప్పుడో రెడీ అయిన దేవర టూ కథని ఇప్పుడు కొత్తగా మార్చడానికి రీజన్ ఏంటి? అసలు అమితాబ్ బచ్చన్ ని ఇందులోకి తీసుకోవాలన్న ఐడియా ఎవరిది? Take a look.
Devara two ప్రాజెక్టులో కదలిక రావడం కాదు, వేగం పెరిగినట్టుంది. ఏదో పూనకాలు వచ్చినట్టు కొరటాల శివ సడన్ గా దేవర టూ పనులు మొదలుపెట్టాడు. వేగం పెంచాడు. Man of masses N T R War two shooting వచ్చే నెల రెండో వారంలోగా పూర్తి చేసి పూర్తిగా డ్రాగన్ ప్రాజెక్టుతోనే బిజీ అయ్యేలా ఉన్నాడు. జూన్లోగా డ్రాగన్ టాకీ పార్ట్ని, ఆగస్టులోగా యాక్షన్ పార్ట్ని పూర్తి చేసే పనిలో ఉన్నాడు ప్రశాంత్ నీల్. అయితే దేవర్ని ఎట్టి పరిస్థితుల్లో ఏప్రిల్ లేదంటే జూన్లో మొదలు పెట్టేందుకు కొరటాల శివ సిద్ధమయ్యాడు. అంత అర్జెంటుగా ఎందుకు మొదలు పెట్టాలి అంటే కారణం బాలీవుడ్ మెగాస్టార్ అమితాబ్ బచ్చనే. తను దేవర టూలో స్పెషల్ రోల్ వేసేందుకు ఆల్మోస్ట్ గ్రీన్ సిగ్నల్ ఇచ్చాట. ఇంకా ప్రాజెక్ట్ మీద సైన్ చేయలేదు, కానీ కేవలం స్టోరీ లైన్ నచ్చి తన పాత్రను మెచ్చి ఓకే చేశాట. నిజానికి మ్యాన్ ఆఫ్ మాసెస్ ఎన్టీఆర్ఏ ఓ పాత్రకు అమితాబ్ని తీసుకుంటే ఎలా ఉంటుందని సలహా ఇవ్వడంతో అమితాబ్కి కథని చెప్పాట కొరటాల. అయితే దేవర టూ కథ ఎప్పుడూ రాసిన కొరటాల శివ అమితాబ్ పాత్ర కోసం కథని రీరైట్ చేసే పనిలో ఉన్నాడు. సో కథలో మార్పులు చేర్పులు చేసి మరోసారి అమితాబ్కి వినిపించి తన కాల్ షీట్స్ పట్టేస్తే ఇక షూటింగ్ మొదలవచ్చని తెలుస్తోంది. అయితే మే ఎండ్ నుంచి అమితాబ్ తన డేట్స్ ఇచ్చే అవకాశం ఉండడంతో ఏప్రిల్లోగా కథలో మార్పులు పూర్తి చేయాల్సి ఉంటుంది. అందుకే తన టీంని మార్చి మరో పన్నెండు మంది అసిస్టెంట్ రైటర్స్తో కలిసి స్క్రిప్ట్ వర్క్లో బిజీ అయ్యాడు. వన్స్ కథలో మార్పులు జరిగితే అమితాబ్కి ఎన్టీఆర్కి నెరేట్ చేసి ఫైనల్ డ్రాఫ్ట్ ఓకే అయితే షూటింగ్ షురూ చేయడమే తరువాయి. అది కూడా మే ఎండ్ నుంచి అమితాబ్ సీన్లు, జూన్ ఎండ్ నుంచి ఎన్టీఆర్తో షూటింగ్ షెడ్యూల్ ప్లాన్ చేసే అవకాశం ఉన్నట్లు తెలుస్తోంది. ఆల్రెడీ నాగార్జున మనం మూవీతో తెలుగులో వెలిగిన అమితాబ్ ఆ తర్వాత సైరాలో, ఆ వెంటనే కల్కిలో కీ రోల్స్ వేశాడు. ఈ మధ్య సౌత్లో మరీ ముఖ్యంగా తెలుగులో సినిమాలు చేసేందుకు ఆసక్తి చూపిస్తున్నాడు. అందుకు తనకు సాలిడ్ పాత్రలు దక్కడమే కారణం. గతంలో జనతా గ్యారేజ్ అంటూ సాలిడ్ క్యారెక్టర్కి మలయాళ స్టార్ మోహన్ లాల్ను తీసుకున్నారు. ఇప్పుడు అలానే బాలీవుడ్ మెగాస్టార్ అమితాబ్ని తారక్ మూవీ కోసం తీసుకుంటున్నాడు కొరటాల శివ.